Hi friends, welcome to Sowji's kitchen and my family వ్లాగ్స్లో daily రొటీన్లో ఇంకొక వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసా. ఏంటి ఈరోజు అమ్మమ్మని చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇంకా అమ్మమ్మ కోసం వస్తే ఎంత చెప్పినా కూడా చాలా తక్కువ. చాలా లేడీస్కి అయితే ఇన్స్పిరేషన్గా తీసుకోవచ్చు. అంత మంచిగా చాలా నీట్గా మాట్లాడే విధానం కానీ ఉండే విధానం కానీ ఇలాంటి ఏజ్లో ముసలి వాళ్ళైతే ఎవ్వరు కూడా ఉండరు. వాళ్ళ హస్బెండ్ కూడా పోలీసే. ఇంకా ఆవిడకి వచ్చిన ఫంక్షన్ అయితే ఏదో ఒక రూపంలో సాయం చేస్తూ ఉంటుంది. ఒక వినాయక చవితి వచ్చినా, శ్రీరామనవమి వచ్చినా ఏదో ఒక రకంగా హెల్ప్ చేస్తూ ఉంటుంది. అలాగే ఈరోజు అయితే మా హస్బెండ్ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ విలేజ్లో అయితే ధ్వజస్తంభం నిలబెట్టారు. సో దానికోసం అని చెప్పి 1,60,000 రూపాయలు ఇచ్చింది. ఇచ్చి ఇంకా మా ఫ్యామిలీ అందరూ కూడా ఉండాలి అని కోరుకుందనమాట. సో ఇంకా అందరూ ఉండి పూజలు అయితే చేయాలనుకున్నారు. సో ఇంకా 2 డేస్ అయితే సాటర్డే సండే చాలా చక్కగా నిష్టగా పూజలు అయితే కంప్లీట్ అయ్యాయి. హోమాలు అన్నీ అవుతాయి కదా. సో అవన్నీ అయిన తర్వాత మరి మేము సండే ఎలా నాన్ వెజ్ తింటాం, అందుకోసం అని చెప్పి తినలేదు. అంత నిష్టగా చేసినప్పుడు ఒక రోజు తినకపోతే ఏం కాదు కదా. మేమైతే అటెండ్ అవ్వలేదు, అలాగే మా బావగారు అటెండ్ అవ్వలేదు. కానీ మా మాలతి అయితే పిల్లల్ని తీసుకొని అటెండ్ అయింది. సో నాకైతే పూజలతో సండే గడిచింది. ఇంకా మా ఇంట్లో అయితే ఇప్పుడు మండే అంటేనే మామిడికాయ పప్పు, అలాగే ఒక పక్క బెండకాయ బంగాళదుంప కర్రీ అనమాట. సో ఇంక ఇదైతే మూత పెట్టేసాము. సాల్ట్ పసుపు వేసి మూత పెట్టేస్తే ఒక 5 to 10 మినిట్స్లో అయిపోతుంది. ఇంకా ఇవి ఒక పక్క మామిడికాయ పప్పు కూడా అయిపోతుంది కదా. ఇంకా అంతా మెత్తగా అయిపోయిన తర్వాత ఇందులోనే నేనైతే జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా, కోకోనట్ పౌడర్ అన్నీ వేసేసి కారం అంతా వేసేసిన తర్వాత ఒక 5 మినిట్స్ కలుపుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చాలా టేస్టీ టేస్టీ అయిన బెండకాయ బంగాళదుంప కర్రీ కూడా రెడీ అయిపోయింది. సో ఇంకా ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా మా హస్బెండ్కి అయితే బీ షిఫ్ట్. ఇంక బీ షిఫ్ట్కి వెళ్ళాలంటే ఫాస్ట్గానే వంట చేసుకోవాలి కదా. ఇంకా ఒక పక్క కర్రీ, అలాగే ఒక పక్క పప్పు కూడా అయిపోయింది, ఒక పక్క రైస్. ఈ లోపలే ఏసీ సర్వీసింగ్ వాళ్ళు వచ్చారు. ఇంకా ఏసీ సర్వీసింగ్ మొత్తం వీడియో పెడతాను, ఎలా ఎందుకు చేయించుకోవాలి ఏంటి అనేది. ఇప్పుడైతే ఇదంతా చాలా డస్ట్ ఉంటుంది, ఇంకా చాలా పని చేసుకోవాలి. ఒకసారి మార్నింగ్ అయితే వీళ్ళు వచ్చారు ఏసీ సర్వీసింగ్ వాళ్ళు. వీళ్ళు వస్తున్నప్పుడే ఇంకా మా హస్బెండ్కి కూడా బీ షిఫ్ట్కి డ్యూటీ టైం అయిపోతుంది. ఒక పక్క వంట చేయాలి, ఒక పక్క ఇది చూసుకుంటూ ఉండాలి. ఇంకా ఇవంతా అవుతూ ఉంటుంది కదా. ఇదంతా క్లీనింగ్ ఇలా అవుతుంది. ఫుల్ వీడియో అయితే పెడతాను. ఇంకా మా పిల్లలు అయితే ఒక పక్క జ్యూస్ కావాలని చెప్పి అడుగుతూ ఉన్నారు. ఇంకా అందుకోసం అని చెప్పి ఈరోజు అయితే ఏబీసీ జ్యూస్ అయితే చేస్తున్నాను. ఏబీసీ అంటే ఇంకేదో అనుకోకండి, apple beetroot carrot juice. So ఇంకా యాపిల్ మీద పై లేయర్ అంతా తీసేసుకొని క్యారెట్ బీట్రూట్ అంతా చక్కగా లేయర్స్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకొని ఇంకా మిక్సీ జార్లో అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే డైరెక్ట్గానే ఈ విధంగా యాపిల్ అలాగే క్యారెట్ బీట్రూట్ ముక్కని నచ్చితే షుగర్ని యాడ్ చేసుకోవాలి, లేదంటే లేదు కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాము అంటే చాలా టేస్టీ టేస్టీ అయిన ఏబీసీ జ్యూస్ అయితే రెడీ అయిపోతుంది. దీనిలో లాస్ట్ ఫినిషింగ్గా లెమన్ జ్యూస్ కూడా కొంచెం యాడ్ చేసుకున్నాము అంటే ఎటువంటి షుగర్ కూడా అవసరం లేదు. మనకి గ్లో రావడానికి కానీ పింపుల్స్కి కానీ చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా తనకైతే నైట్ డ్యూటీకి టైం అయిపోయింది కదా, సో ఇంకా నేను వండిన బెండకాయ మామిడికాయ పప్పు రైస్ బాక్స్ అయితే పెట్టేస్తే తను డ్యూటీకి అయితే వెళ్ళిపోయాడు అనమాట. సో ఇంకా ఈవినింగ్ టైంలో మళ్ళీ గ్యాస్ ఎక్కించడానికని వస్తే ఇందులో పెద్ద కందిరేగ పొట్టే పెట్టేసింది బయట. ఇంకా ఏసీలో ఇంకా ఏసీ క్లీనింగ్ అంతా మళ్ళీ ఒకసారి ఓపెన్ చేయాలంటే లీకేజ్ అవుతుందన్నమాట. సో దానికోసం కూడా ఇంకా అంతా చూస్తూ ఈవినింగ్ అయితే అయిపోయింది. సో ఈరోజు ఈ vlog అనేది ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మరి మీకు నచ్చిందా? నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.